వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు మలాకీ గ్రంథం మొదటి అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా సెలవిచ్చున్నదేమనగా, నేను మీ ఎడల ప్రేమ చూపియున్నాను, అయితే మీరు ఏ విషయమందు నీవు మా ఎడల ప్రేమ చూపితివందురు. ఏశావు యాకోబునకు అన్నకాడా? అయితే నేను యాకోబును ప్రేమించి తిని. ఇదే యెహోవా వాక్కు. మలాకీ కాలములోని ప్రజలు దేవుని ప్రేమను ప్రశ్నించారు. ఈరోజు కూడా కొంతమంది దేవుని ప్రేమను ప్రశ్నిస్తూ ఉంటారు. కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు వారు దేవుని ప్రేమను శంకించి ప్రశ్నిస్తూ ఉంటారు. సాతాను మనలను పడద్రోసే మార్గాలలో ఇది ఒకటి. సాతాను హవ్వను శోధించినప్పుడు కూడా హవ్వ యొక్క మనస్సులో దేవునికున్నటువంటి ప్రేమను అనుమానించేలా చేసింది. దేవుడు మిమ్మలను నిజంగా ప్రేమిస్తూ ఉంటే ఈ అందమైన పండును తినుటకు ఎందుకు అనుమతించలేదు అనే భావం వచ్చే విధంగా హవ్వను ప్రశ్నించాడు. అంతే, హవ్వలో దేవుని ప్రేమను గూర్చి అనుమానం ప్రారంభమైంది. క్రమముగా అది బలపడింది. హవ్వ పాపంలో సులభంగా పడిపోయింది. మనము కూడా పాపంలో పడుటకు కారణం దేవుని ప్రేమను అనుమానించుటయే. భార్యాభర్తల జీవితంలో కూడా తన జీవిత భాగస్వామి నన్ను ప్రేమించుట లేదు అని అనుమానం వచ్చినప్పుడు ఇక అప్పటి నుండి అతడు లేక ఆమె తన జీవిత భాగస్వామి పట్ల నమ్మకంగా ఉండలేరు. అతను లేక ఆమె తన ఇష్టం వచ్చినట్లు జీవిస్తున్నారు కదా, నేనును నా ఇష్టం వచ్చినట్లు జీవిస్తాననే తెగింపు వారిలో ప్రారంభమవుతుంది. అందుకనే ప్రేమ విషయములో అనుమానం రాకూడదు. వస్తే మన జీవిత భాగస్వామి పట్ల ప్రేమ తగ్గిపోతుంది. నిజమైన ప్రేమ అనుమానించదు, అన్నిటినీ నమ్ముతుంది. ప్రియులారా, ఆధ్యాత్మిక జీవితంలో మనము విశ్వాసమందు స్థిరులై ఉండునట్లు దేవుని ప్రేమను శంకించకూడదు. సాతానుడు మనలను ఎంతగా శోధించినా బాధించినా దేవుని ప్రేమ మనపై ప్రసరిస్తూనే ఉంటుంది అనే నమ్మకము మనం ఎల్లప్పుడూ కలిగి ఉండాలి. ఆయన మన పట్ల తనకున్న ప్రేమను బట్టి ఆయన మన కొరకు విజ్ఞాపన చేస్తూ ఉంటాడు. మనము తప్పిపోయినా తిరిగి రావాలని ఎదురు చూస్తూ ఉంటాడు. పేతురుతో యేసు ప్రభు చెప్పిన మాట ఒక్కసారి గమనించండి. లూకా సువార్త 22:31, సీమోను సీమోను, ఇదిగో సాతాను మిమ్ములను పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మును కోరుకొనెను గాని నీ నమ్మిక తప్పిపోకుండునట్లు నేను నీ కొరకు వేడుకొంటిని. పేతురు యేసు ఎవరో నాకు తెలియదని బొంకినప్పటికీ ప్రభుని ప్రార్థన మూలంగా అతడు పశ్చాత్తాపంలోనికి నడిపించబడ్డాడు. తిరిగి తన స్థానాన్ని సంతరించుకున్నాడు. పేతురు తిరిగి వచ్చాడంటే కారణం దేవుడు ప్రేమతో పేతురు కొరకు ప్రార్థన చేయుటయే. అలాగే తప్పిపోయిన కుమారుడు ఆస్తినంతా పట్టుకెళ్ళిపోయి దుర్వ్యాపారము వల్ల పాడు చేసిన తండ్రి ఇంకా తప్పిపోయిన తన కుమారుని పట్ల ప్రేమ చూపుతూ అతని కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. గనుకనే తిరిగి ఆ చిన్న కుమారుడు ఆ ఇంటిలో స్థానాన్ని పొందగలిగాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, మలాకీ కాలంలోని ప్రజల వలె దేవుని ప్రేమను శంకించకండి. ఏ విషయమందు నీవు మా పట్ల ప్రేమను చూపావు అని మలాకీ కాలంలోని ప్రజలు అడిగారు. అప్పుడు దేవుడు వారికి ఇచ్చిన జవాబు ఏమిటంటే, నీ అన్న ఏశావు కాడా? నేను ఏశావును ద్వేషించి నిన్ను ప్రేమించాను అని జవాబిచ్చాడు. అంటే దేవుడు తన స్వకీయ సంపాద్యముగా ఇశ్రాయేలీలను ఏర్పరుచుకొనుటలో ప్రేమను చూపినట్లు చెబుతున్నాడు. ఏశావు అన్నైనప్పటికీ ఏశావును ఏర్పరచుకోలేదు. యాకోబు మోసగాడైనప్పటికీ యాకోబును ప్రేమించి ఏర్పరచుకున్నాడు. ఈరోజు నా ప్రియ స్నేహితుడా, తమ్ముడు, చెల్లి, ప్రభు నిన్ను ఏర్పరచుకున్నాడు. అందులో ప్రేమ ఉన్నది. మనకంటే ఘనులు, గొప్పవారు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు, అందచందాలు, ఆస్తిపాస్తులు కలిగిన వారు లోకంలో ఎంతమంది ఉన్నారు. వారిని కాదని దేవుడు మిమ్ములను ఏర్పరచుకున్నాడు. అందులో ప్రేమ ఉంది. ఏర్పరచుకున్న దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టడు. ఈ కష్టాలు, ఈ కడగండ్లు శాశ్వత కాలం ఉండవు. గనుక దేవుని ప్రేమను శంకించకుండా ఆయన ప్రేమకు బద్దులై ఆయనను సేవిద్దాం. దేవుని కృప మనకు తోడయుండునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. వీక్షకులలో ఎవరైనా శ్రమలొచ్చి కష్టాలు వచ్చినప్పుడు నీ ప్రేమను శంకిస్తుంటే వారు ఈ రోజు నుండి తమ ఏర్పాటును బట్టి నీ ప్రేమను అర్థం చేసుకొని నీ ప్రేమకు బద్దులై జీవించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.